Welcome to Surendra Mobiles. Vivo V fifty ఒక్కసారి చూసుకోండి. రెండు మోడల్స్, రెండు colours, blue colour, red colour, rose red and blue colour వచ్చేసరికి స్టార్లు వచ్చినట్టు మిలమిల తలతల మెరుస్తూ ఉంటుంది. ఇది ఫ్రీ బుకింగ్ చేసుకుంటే మన దగ్గర గిఫ్ట్స్ ఇస్తామని చెప్పాం. చాలా మంది కాల్ చేస్తున్నారు, వాళ్ళకి అర్థం కాని విషయము అర్థమవుతుందో నాకైతే తెలియదు. మనం ఫ్రీ బుకింగ్ చేసుకుంటే మాత్రమే గిఫ్ట్స్ ఇస్తాం. అడ్వాన్స్ బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. మళ్ళీ మీరు కూడా క్లారిటీగా వినండి, అడ్వాన్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి పదమూడు వేల రూపాయల దాకా డిస్కౌంట్ వస్తుంది. క్యాష్గా ఇయ్యం, అది కార్డు ఉంటే మూడు వేల రూపాయలు చిల్లర డిస్కౌంట్ వస్తుంది ఎక్స్ట్రా, లేదంటే పదివేల రూపాయలు వర్త్ చేసే గిఫ్ట్స్ వస్తాయి. అంతేగాని క్యాష్ క్యాష్ పరంగా ఏముండదు. Eight G B one twenty eight G B ముప్పై ఐదు వేలు, eight G B two fifty six G B ముప్పై ఏడు వేలు, twelve G B five twelve G B నలభై ఒక్క వెయ్యి. ఈ మూడు వేరియంట్స్లో మీరు ఏది కొన్నా క్రెడిట్ కార్డు ఉంటే క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్ వస్తుంది, క్యాష్ కడితే మాత్రం డిస్కౌంట్ ఉండదు. బజాజ్ ఫైనాన్స్లో డిస్కౌంట్ ఉండదు. అంతేగాని ఆన్లైన్లో ఏ ప్రైస్ ఉందో ఆ ప్రైస్ వస్తుంది. లేదు మాకు గిఫ్ట్స్ వద్దు ఏమొద్దు అన్నారంటే టెన్ పర్సెంట్ మాత్రమే డిస్కౌంట్ వస్తుంది. మీకు పదివేలు ఐదు వేలు డిస్కౌంట్లు అయితే రావు. మీరు అర్థం చేసుకోండి. మీరు మేమిచ్చే గిఫ్ట్స్ వాల్యూ ఉందా కాదా లేదా అని చెక్ చేసుకోవాలనుకుంటే మా షాప్ దగ్గరికి రండి. మేము ఏ గిఫ్ట్ ఇస్తున్నాం, ఏ కూలర్ ఇస్తున్నాం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే జెన్యూన్గా మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్సే మనం గిఫ్ట్స్గా ఇస్తాం. కానీ నార్మల్గా లోకల్గా అందరూ ఇరవై గిఫ్ట్స్ ఇస్తాం, ముప్పై గిఫ్ట్స్ ఇస్తాం అని చెప్తే వాళ్ళు ఏమి ఇస్తారో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. పౌచ్ ఇచ్చి గ్లాస్ ఇచ్చి కూడా గిఫ్ట్ అంటారు, మనం అలా ఉండదు. సో పన్నెండు పీసుల డిన్నర్ సెట్ ఒకటి, పన్నెండు గిఫ్ట్స్ ఇచ్చినట్టే. సో దాంతో పాటుగా మీకు ఒకటి ట్రాలీ బ్యాగ్ ఇస్తున్నాం. ట్రాలీ బ్యాగ్ అంటే మీరు మినిమం వెయ్యి రూపాయలు వేసుకోండి, ఐదు వందల రూపాయలు డిన్నర్ సెట్ వేసుకోండి. సో దాంతో పాటుగా మనం ఒక బ్లూటూత్ ఇస్తున్నాం, మినిమం ఐదు వందలు వేసుకోండి నెక్ బ్యాండ్. సో కూలర్ నాలుగు వేల రూపాయలు వేసుకోండి. ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ అట్లీస్ట్ మూడు వేల ఐదు వందల రూపాయలు. అంటే మొబైల్ ముప్పై ఐదు వేలు చెల్లికే వేసుకుంది మూడు వేల ఐదు వందల రూపాయలు. అంటే మీరు డిస్ప్లే పగిలినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ రేటు మీకు కంపెనీ నుంచి మేము పే చేస్తున్నాం, మీరు ఫిఫ్టీ పర్సెంటే కదా పే చేస్తుంది. ఇంకా ఒక సంవత్సరం వ్యారంటీ ఎక్స్ట్రా. అంటే మామూలుగా కంపెనీ వన్ ఒక వన్ ఇయర్ ఇస్తుంది వ్యారంటీ. ఫ్రీ బుకింగ్ చేసుకున్న కస్టమర్కి టూ ఇయర్స్ వ్యారంటీ ఇస్తున్నాం. సో సర్వీస్ సెంటర్కి వెళ్ళండి, టూ ఇయర్స్లో ప్రాబ్లం వస్తే మీరు చెయ్యకపోతే నన్ను అడగండి, రెస్పాన్సిబిలిటీ నేనుంటా. టూ ఇయర్స్ వ్యారంటీ రాసిస్తా ఫ్రీ బుకింగ్ కస్టమర్కి, ప్రతి ఒక్కరికి ఫ్రీ బుకింగ్ కస్టమర్కి. సో ఇది వి ఫిఫ్టీకి మనం ఇచ్చే స్కీమ్, ఆఫర్ కానీ ఏది కానీ. సో మీరు ఎక్కడైనా ఎంటైర్ మార్కెట్లో వెళ్ళండి, ఎక్కడా కూడా మీకు ఈ ఫ్యూచర్ కానీ ఈ బెనిఫిట్స్ కానీ ఈ ఆఫర్ కానీ ఉండదు. కేవలం మన సురేంద్ర మొబైల్స్లో మాత్రమే వివో వి ఫిఫ్టీ పైన డిస్కౌంట్ అండ్ ఆఫర్స్. సో దయచేసి కానీ మీరు ఎక్కడున్నా ఈ ఆఫర్ని అయితే పొందొచ్చు. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ రెండు వేల రూపాయలు అడ్వాన్స్ కొట్టండి. మీరు ఎవరికో కొడితే నాకు సంబంధం లేదు, నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నా ఫోన్ నెంబర్కి చేసి మీరు కొట్టండి. నా ఫోన్ నెంబర్కి రెండు వేలు కొట్టిన తర్వాత మీకు ఇమ్మీడియట్లీగా మీ ఫోన్ నెంబర్కి ఒక మెసేజ్ కూడా వస్తుంది వాట్సాప్లో, ఏమని మీకు బుక్ చేసామని. ఆ ఓటీపీ కనుక చెప్పినట్లయితే మీది ఆర్డర్ కూడా కన్ఫర్మ్ అయిపోద్ది, మీకు మెసేజ్ కూడా వస్తుంది. మీకు ఏ కలర్ కావాలా, ఏ వేరియంట్ కావాలా, ఏ జీబీ కావాలా, దాన్ని బట్టి రేట్ ఉంటుంది. మీరు క్రెడిట్ కార్డ్ అరేంజ్ చేసుకున్నారంటే డిస్కౌంట్ వస్తే, అరేంజ్ చేసుకోకపోతే డిస్కౌంట్ రాదు. మీరు బజాజ్ ఫైనాన్స్లో డిస్కౌంట్ తీసుకున్నారంటే బజాజ్ ఫైనాన్స్ వాళ్ళకి ఆన్లైన్లో ఏం రేట్ ఉందో అదే రేటే వస్తుంది, అంతేగాని డిస్కౌంట్ అయితే రాదు. దయచేసి మీరు మాత్రం క్లారిటీగా క్లియర్గా చెప్తా నేను. అందరూ చెప్పినట్టు రండి షాప్ కాడికి రండి చూసుకుందాం చేసుకుందాం అనేది కాదు. క్లారిటీగా క్లియర్గా ఇదే మేము ఇవ్వగలిగేది, ఇదే మేము చేసేది. ఇంకోటి చాలామంది అడుగుతున్నారు మీకు ఏం వర్కౌట్ అయింది, మీరు ఎట్లా చేస్తారని. అందరూ వన్ రెండు పీసులు అమ్ముతారు, మూడు పీసులు అమ్ముతారు. నేను పర్చేజ్లో మార్జిన్ తీసుకుంటా. నేను ఎక్కడైతే కొంటానో ఆ కంపెనీలో మార్జిన్ తీసుకొని వంద పీసులు చేస్తా, రెండు వందల పీసులు చేస్తా, ఏం రేట్ ఇస్తావు అని అడిగి మరి తీసుకొని మార్జిన్ తీసుకొని కస్టమర్కి పంచుతున్నా. అది నా కెపాసిటీ, మీరు అర్థం చేసుకోండి.